రాష్ట్ర స్థాయి మహిళల కబడ్డీ పోటీలలో క్రీడాకారిణులు అద్భుతంగా రాణించి విజేతలుగా నిలవాలని చీఫ్ ప్యాట్రన్ సుధాకర్ రావు, పారమిత విద్యా సంస్థల చైర్మన్ ప్రసాదరావు, Kabaddi Association అధ్యక్షుడు చెన్నాడి అమిత్రావు అన్నారు. రాష్ట్ర సీనియర్ కబడ్డీ పోటీలకు ఎంపికైన జిల్లా జట్టు క్రీడాకారిణులకు అంబేద్కర్ స్టేడియంలోని కబడ్డీ కోర్టులో శిక్షణా శిబిరాన్ని ప్రారంభించారు. జిల్లాకు చెందిన కబడ్డీ క్రీడాకారిణులు విశేషంగా రాణిస్తుండడం అభినందనీయమని కొనియాడారు. ఇదే స్ఫూర్తితో హైదరాబాద్ వేదికగా ఎల్బీ స్టేడియంలో జరగబోయే పోటీల్లో గెలుపొంది రాష్ట్ర స్థాయిలో జిల్లా కీర్తిని చాటి చెప్పాలని కోరారు. కబడ్డీ క్రీడాకారుల శిక్షణ కోసం త్వరలోనే 7 లక్షల విలువైన మ్యాట్ను అందించనున్నామని ప్రకటించారు. వారం రోజుల పాటు జరిగే శిక్షణా శిబిరంలో పాల్గొనే క్రీడాకారులకు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. జిల్లా జట్టు కోచ్గా పద్మ, మేనేజర్గా మోహన్ వ్యవహరిస్తారని సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ సిహెచ్ సంపత్రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ అనూకర్రావు, ప్రధాన కార్యదర్శి మల్లేష్ గౌడ్, ఆర్గనైజింగ్ కార్యదర్శి సుధాకర్, సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయులు యూనిస్ పాషా, వీరన్న, శ్రీనివాస్, రామానంద తీర్థ, సీనియర్ క్రీడాకారులు పాల్గొన్నారు.
7th, 8th, 9th డిసెంబర్లో హైదరాబాద్లో జరిగేటువంటి యొక్క ఇందిరాగాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని జరిగేటువంటి యొక్క రాష్ట్ర కాంపిటీషన్స్కి పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా కొన్ని ఈ మ్యాట్స్ తెప్పియడం చాలా నాకు ఆనందం అనిపించింది. చాలామంది ఇప్పుడు సంపత్రావు గారితో మొదలుకుంటే సెక్రటరీ అందరూ కూడా చక్కటి ప్రోత్సాహం పిల్లలకి ఇస్తున్నారు. పిల్లలు కూడా చూసిన తర్వాత వాళ్ళు చాలా ఏబుల్గా, మంచిగా ఫిజికల్గా చాలా స్ట్రెంథెన్ అయి ఉన్నారు వాళ్ళు.
రానున్న డిసెంబర్ 7th, 8th, 9th రోజు రాష్ట్ర స్థాయి పోటీలు జరగబోతున్నాయి సీనియర్ మహిళ. దాని సందర్భంగా మన Karimnagar జట్టు ఒకటి ఎంపికైంది. అంటే Karimnagar జట్టులో ఈ ఆల్మోస్ట్ మన 16 మండలాల నుంచి గత వారం సెలెక్షన్ జరిగినాయి. ఆ సెలెక్షన్ ద్వారా 16 మంది సెలెక్ట్ అయ్యారు. ఆ సెలెక్ట్ ప్రాక్టీస్ సెషన్ కోసం ఈరోజు క్యాంప్ స్టార్ట్ చేసినాము. ఈ క్యాంప్ ద్వారా ఏమంటే ఇక్కడ నుంచి ఈరోజు ఇక్కడ నేను ఇంతకుముందు కూడా రాష్ట్ర స్థాయి పోటీలు జరుగుతుండే, మన Karimnagar టీం పోతుండే. కానీ ఇంతకుముందు మన Karimnagar టీం వెళ్ళినప్పుడు మనము గ్రౌండ్ మీద ఆడుతుంటే, ఈసారి కొత్తగా నూతనంగా మ్యాట్ తీసుకొచ్చినాము. మ్యాట్ మీద ప్రాక్టీస్ చేసుకుని అక్కడ, ఎందుకంటే స్టేట్ రాష్ట్ర స్థాయి పోటీలలో కూడా మ్యాట్ మీదనే ఆడతారు. మ్యాట్కును గ్రౌండ్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఈసారి అంటే ఇంతకుముందు కూడా మ్యాట్ లేనప్పుడు కూడా మన సీనియర్ గర్ల్స్ అనే.